హలో, ముందుగా అందరికీ మూడవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటేనే మన ఆడవాళ్ళందరికీ కూడా అదొక స్పెషల్ డేస్ కదా. ఈ మెయిన్గా శ్రావణ శుక్రవారాలు కదా. సో ఇవాళ ఇంకా పూజకి ఇంట్లో బాగా పూలు పూస్తున్నాయి. మీకు అప్పుడు చెప్తుంటాను కదా, మెయింటెనెన్స్ లేకుండా పూజకు పూలు కావాలి సింపుల్గా అంటే మందారాలు బెస్ట్ ఆప్షన్ అండి. బాగా పూస్తాయి, చాలా తక్కువ మనకి పోషకాలు ఇస్తే కూడా బాగా పూస్తాయి అన్నమాట. పెడితే కూడా నిండుగా ఉంటాయండి. ఇంకా మార్నింగ్ ఇవాళ ఎర్లీగా మేడ్ వచ్చేసి వెళ్ళిపోయింది. అసలు తను ఫైవ్కి వచ్చిందనమాట. కొంచెం నేనే కొంచెం లేట్గా నిదానం చేసుకుంటూ ఉన్నాను. మన రోజువారీ పూజ కానీ స్పెషల్ డేస్ కానీ ఫస్ట్ తులసి దగ్గర చేసినాకనే చేస్తాం కదా. నన్ను ఎవరు అడిగారండి, కృష్ణ విగ్రహం ఏంటి బయట పెట్టుకున్నామని. బయట కాదండి, బృందావనంలో కృష్ణులాగా నాకు చాలా ఇష్టం అలా పెట్టుకోవడము. ఇంకా ఏంటంటే తులసమ్మ ఒక్క మొక్కనే ఉందనమాట. పక్కన విత్తనాలు పడి అక్కడే మొలుస్తూ ఉన్నాయి. ఇంకా నేను పెట్టుకోవాలని ప్లాన్ చేస్తున్నాను. అక్కడ తులసి చుట్టూ మొత్తం ఆ నీడలో బృందావన కృష్ణలాగా బాగుంటుంది కదా. ఇక్కడ అలాగే చేయాలి ఇలాగే చేయాలి అంటే శాస్త్రం మర్చిపోకుండా శాస్త్రం తప్పకుండా కొన్ని ఓకే. మరి అలా చేస్తే అలా కలిసి వచ్చిందంట, ఇలా చేస్తే ఇలా కలిసి వచ్చిందంట, అందుకేనంట అనే ఆ మూఢనమ్మకాలు ఎక్కువగా అయితే నేను అస్సలు ఫాలో కానండి. ఇంకోటి కూడా పూజ ఇలాగే చేయాలి అలాగే చేయాలి కాదు, కొన్ని మినిమం పాటిస్తాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మన అనుకూలతను బట్టి, మన ఆరోగ్య బట్టి, మన ఇంట్లో వర్క్ని బట్టి, టైం బట్టి కుదరచ్చు కుదరకపోవచ్చు. చేస్తేనే ఇలా చేయకపోతే అలా అదేం కాదండి. సో మనస్ఫూర్తి మన అది మనసులో ఉండాలంతే. అందరికీ అన్నీ వీలు కావు కదా. సో చూసుకుంటూ వీలైనప్పుడల్లా చేసుకుంటూ ఉండడం అనేది నా ఒపీనియన్ అనమాట. సో నేను ఇలా చెప్పాను ఇంతమంది కూడా మీకు, రెగ్యులర్గా అయితే ఇలా ఏం చేయను నేను. సో ఎవరి ఇష్యూస్ వాళ్ళకు ఉంటాయి కదండి, అంతే వేరేం కాదు. ఇంకా ఇవాళ నేనైతే ఎక్కువ రకరకాలు చేయలేదండి. చక్కగా పాలు కాంచి చల్ల చేసేసి దాంట్లో కొద్దిగా బెల్లం చక్కెర వేసేసి నివేదించాను అనమాట. మందారాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. బాగుంటాయి కదా మందార పూలు, మందారాలు అలాగే సెంటు మల్లెలు అండ్ సన్నజాజులతో పూజ చేసుకున్నాను అనమాట ఇవాళ. ఇంకా బాబుకి కూడా వెళ్ళడానికి ముందరే ఆల్మోస్ట్ పూజ అయిపోయింది. ఇంకా తను పంపించిన తర్వాత ఇంకొద్దిగా పారాయణ చేసేసుకొని పూజ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఎంతైనా మనకి ఇంట్లో పోసిన పూలతో పూజ చేసుకుంటే ఆ తృప్తి వేరు కదండి, నాకైతే అలాగే అనిపిస్తుంది. సో సమయం ఉన్నప్పుడు ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను, టైం లేనప్పుడు ఒక నమస్కారం చేసుకుని వెళ్ళిపోతాను. ఇది నా పాలసీ అంతే. ఒకరు చేశారని వాళ్ళకి కలిసి వచ్చిందని అవన్నీ అస్సలు నమ్మనండి నేను. కలిసి రావడము కలిసి రాకపోవడం అనేది అది అదంతా కూడా మన ఫేట్ అండి, అంతే ఏం కాదు. కొన్ని కొన్ని ఉండొచ్చు రెమెడీస్ చేసుకుంటే కలగడం అనేది ఓకే, బట్ ఎప్పుడు మనిషి కాసు ఉండకూడదు కదా, అన్నీ మాకే కావాలి అలా ఎప్పుడు అనుకోకూడదు అనమాట. మనం చేసే ప్రయత్నానికి ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే అన్నీ కరెక్ట్గా సెట్ అయిపోతాయి అనమాట, అంతే వేరే ఏం కాదనమాట.
లాస్ట్ వీక్ మా ఫ్రెండ్ని కలిసినప్పుడు వాళ్ళ ఇంట్లో కదమ్మ చెట్టు ఉందండి. ఇలా శ్రావణ మాసం వచ్చిందని లేడీస్ కంటే కొంత ఆశ ఉంటుంది, తెచ్చుకుంటారు. ఈవెన్ జెంట్స్ కూడా అంటండి, ఎర్లీ మార్నింగ్ వెళ్ళి కర్రలతో రాళ్లతో కొడుతున్నారండి చెట్లని. అది ఎంత పాపం కదండి. సో మీ చెత్తనైతే పెంచుకోండి, అయితే కొనుక్కొచ్చుకోండి. పక్కిళ్ళల్లో వాళ్ళు తెలియకుండా, అంటే దొంగతనం అనే పెద్ద మాటలు కాదు కానీ వాళ్ళు చూడకుండా ముందు ముందుగానే పూలు కోసుకొచ్చుకోవడం ఏంటండి, అది చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్ కదా అసలుకి. వాళ్ళు కష్టపడి మొక్కలు పెంచుకుంటారు, వాళ్ళని అడిగి కోసుకోండి, ఇష్టం లేకపోతే వదిలేయండి వాళ్ళకి ఇష్టం లేకపోతే.
అలా తీసుకొచ్చి పెట్టిన పూలు పెట్టడం వల్ల మీకు ఏమన్నా పుణ్యం ఎక్కువ వచ్చేస్తుందా అండి చెప్పండి? అది కరెక్ట్ కాదు కదా. ఇది నా ఒపీనియన్ మాత్రం షేర్ చేసుకున్నాను. దయచేసి మీరు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే అలా చేయకండి. లేకపోతే ఒక్క పువ్వు పెట్టి నమస్కరించుకోండి చాలు, అంతే కదా. ఇంకా టిఫిన్కి వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ఇవాళ నేను దోశ వేసాను. ఇంట్లో వాళ్ళు దోశ వేసినప్పుడు నేను ఓట్స్ దోశ వేసుకుంటాను. ఓట్స్ రవ్వ కలిపి ఇన్స్టెంట్గా నేను రెడీ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇడ్లీ వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు, ఉత్తప్పం వేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళు తింటున్నప్పుడు మనకి తినాలని ఫీలింగ్ ఉంటుంది కదా ఇంట్లో ఉన్నప్పుడు. ఏం పర్లేదు, మిస్ కాకుండా ఇలా ఓట్స్ దోశ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ తినలేదన్న ఫీలింగ్ కూడా ఉండదన్నమాట. రెండు ఓట్స్ దోశ పెట్టేసేసుకొని కొద్దిగా చట్నీ, చట్నీలో కూడా ఇవాళ మునగాకు అలాగే కొత్తిమీర ఎక్కువ వేసేసాను అనమాట. ఇది నా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ ఇవాళ. వెజిటబుల్స్ ఏం లేవు ఇంట్లో, ఈ వర్షాలకి బయట తెచ్చుకోవడానికి కూడా వెళ్ళబుద్ధి కావట్లేదు, వెళ్ళలేదన్నమాట. అంతే ఉన్నదని అడ్జస్ట్ అయిపోతున్నాను ఇంకా. మరి మీరు ఎలా చేసుకున్నారు పూజ కింద కామెంట్ చేయండి. అసలు కామెంట్సే రావట్లేదండి ఈ మధ్య, ఎందుకో అంటే నా వీడియోస్ నచ్చట్లేదా అసలు ఏంటి అర్థం కావట్లేదు. దీనికంటే కూడా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్ అయితే బాగా వస్తున్నాయండి వ్యూస్, బట్ వ్లాగ్స్ అయితే ఎక్కువ చేయలేకపోతున్నాను, అడపదడ చేస్తున్నాను. వచ్చిన కాడికి వస్తున్నాయి వ్యూస్, అంత ఏం చేద్దాం చెప్పండి. ఇంకా దోశలోకి ఎప్పుడులాగానే మునగ కారపొడి ఎక్కువసార్లు తీసుకోండి. స్కిన్ డిసీజ్ ఉన్న వాళ్ళు తీసుకోవాలంట. ఈ మధ్య స్టార్ట్ చేసి చూద్దాం ఎలా రిజల్ట్ కూడా చూసేద్దాము. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.